అండి, welcome to Sridevi vlogs. ఈరోజు మనము మినపప్పుతోటి ఇడ్లీలు ఏ విధంగా తయారు చేసుకోవాలో మనం చేద్దామండి. ఈరోజు టూ అండ్ హాఫ్ కప్స్ దాకా మనము ఇడ్లీ పిండిని ఈ విధంగా మెత్తగా రుబ్బుకొని పక్కకు పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా మనము ఇడ్లీ రవ్వని కూడా మనం నానబెట్టుకొని ఈ విధంగా పెట్టుకున్నాను. నేను మార్నింగే చేస్తున్నాను, ఎక్కువ పులిస్తే కూడా ఆరోగ్యానికి మంచిది కాదు కాబట్టి మార్నింగే నేను లేచి ఇవన్నీ నానబెట్టుకొని చేసుకోవడం జరుగుతుంది. ఇది మొత్తం టూ త్రీ టైమ్స్ ఇట్లా వాష్ చేసిన తర్వాత ఈ విధంగా మంచిగా తెల్లగా వస్తుందండి. ఇది ఒక హాఫ్ అన్ అవర్, ఇది ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి మళ్ళీ ఈ రెండు కలిపి మెర్జ్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మనము ఇడ్లీ రవ్వను నానబెట్టుకున్న రవ్వను మనం దీంట్లో కలిపేద్దాం. ఎందుకంటే ఒక రోజు ముందు నానబెట్టలేదు, నేను మార్నింగ్ నానబెట్టాను. ఈ విధంగా ఇడ్లీలు ఏ విధంగా వస్తాయో మీకు చేసి చూపిస్తాను. దీన్ని మనం ఎందుకంటే ఎక్కువ కొంచెం యాసిడిటీ ఉన్న వాళ్ళు, కొంచెం ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు ఇది బాగా పనిచేస్తుంది. ఎందుకంటే రాత్రిపూట పులియబెట్టింది ఎక్కువ మనము తినకూడదు అనమాట. హెల్త్ కాన్షియస్లో మనము ఇది ఇలాంటివి పదార్థాలు తినడం వల్ల పుల్లటి డేపులు కానీ అలాంటివి వస్తాయి కాబట్టి మనము మార్నింగ్ నానబెట్టుకొని ఈ విధంగా చేయడం జరుగుతుంది. ఈ విధంగా రెండు కలిపి మెర్జ్ చేస్తున్నాను. ఇట్లా బ్యాటర్ను మంచిగా కలుపుకోవాలి. దీంట్లో సాల్ట్, కొద్దిగా సోడా వేసుకోవాలి. ఎందుకంటే ఒక రోజు ముందు నానలేదు కాబట్టి కొద్దిగా సోడా వేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా సరిపోతుందండి. ఒక వన్ ఒక చిటికెడు అనుకోండి. తర్వాత ఉప్పు తగినంత మీ ఇష్టం ఉన్నంత వేసుకోండి, దానికి సరిపడ వేసుకోండి. నేనైతే వన్ అండ్ హాఫ్ వేస్తున్నాను. టూ కప్స్ మినపప్పుకి టూ కప్స్ రవ్వ తీసుకున్నాను, రెండు సమానంగా తీసుకున్నాను. ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా ఒక ఇడ్లీ స్టాండ్ పెట్టుకొని కుక్కర్ పెట్టడం జరిగింది. దీంట్లో వాటర్ ఈ విధంగా పోసుకోవడం జరిగింది. దీన్ని బాగా మసలా పెట్టాలి, నీళ్ళు బాగా మరగాలి. ఓకేనా? కొంచెం చిన్నగా పెట్టుకోండి మంటను. దీంట్లో మనము స్టాండ్ పెట్టాలి, ఇడ్లీల స్టాండ్. ఇడ్లీలు ఈ విధంగా ఇడ్లీ స్టాండ్లో కొంచెం ఆయిల్ వేసుకొని నీటికి అప్లై చేయాలి. ఇలా తీసుకొని ఇప్పుడు మనము ఇడ్లీ పాత్రలోకి మనము ఈ విధంగా బ్యాటర్ను పెట్టుకోవాలి. ఈ విధంగా కొంచెం పెద్దగా కావాలనుకుంటే వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకోవాలి. కొంచెం చిన్న చేసుకుంటున్నాం మేము. లాస్ట్ పెట్టట్లేదు, ఎందుకంటే ఇక్కడ వాటర్ వచ్చే అవకాశం ఉంటుంది, కుక్కు మంచిగా కాదనమాట. నెక్స్ట్ అన్నిటికీ ఆయిల్ రాసి పెట్టుకోవడం జరిగింది. ఆయిల్ అంటే కొద్దిగా అంత జస్ట్.
ఇప్పుడు మరిగే నీళ్ళల్లో ఈ విధంగా మనము కిందికి పెట్టేసేయాలి. ఇలా పెట్టేసి క్యాప్ పెట్టేసేయాలి. కొంచెం మీడియం సైజ్ పెట్టుకోండి మంటలు.